Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు సబ్ జూనియర్ దిగవలసిన గిత్తలండి. గిత్తల రైతు పేరు వచ్చేసరికండి కట్టుకోలు లక్ష్మీ శైలజ గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి సబ్ జూనియర్ దిగవలసిన గిత్తలండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొక గిత్తను చూద్దామండి. కట్టుకోలు లక్ష్మీ శైలజ గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి సబ్ జూనియర్ దిగవలసిన గిత్తలండి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.